హాయ్ అండి, అందరికీ నమస్కారం. డబ్బు సమస్యలు పోవాలంటే ఆదివారం రోజు ఉదయం తలుపు తీయగానే ఈ పని చేయండి చాలు. మీకు ఉన్న ధన సమస్యలు తొలగిపోతాయి. ఊహించనంత డబ్బు వస్తుంది. ఇంట్లో ఉన్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. తిరుగులేని రాజయోగం కలుగుతుంది. చాలామంది తీవ్రంగా ధన సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు. అంటే అప్పులు కావచ్చు, ధనం రాకపోవడం కావచ్చు, సంపాదన లేకపోవడం కావచ్చు, ఇలా రకరకాల ధన సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు. ఇలా ధనం విషయంలో తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ విధంగా మీకు కూడా ధనపరమైన సమస్యలు ఉంటే ఆదివారం రోజు తప్పనిసరిగా ఉదయం లేవగానే ఈ పరిహారం చేయండి చాలు. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. లెక్కలేనంత ధనం వస్తుంది. మీరు ఎప్పుడూ ఊహించనంత ధనం వస్తుందని సిద్ధశాస్త్రం చెప్తుంది. ఇంతకీ ఆదివారం ఉదయం లేవగానే ఏం చేస్తే ఏదైనా సమస్యలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆదివారం అనేది సూర్యదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఎవరైతే ఏదైనా ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఆదివారం రోజు ఉదయం లేచి తలుపు తీయగానే ముందుగా సూర్యుడిని చూసి ఒక నమస్కారం చేసుకోండి. తర్వాత నాలుగు ఎండుమిరపకాయలను తీసుకొని కుడి చేతిలో రెండు, ఎడమ చేతిలో రెండు ఎండుమిరపకాయలను పట్టుకొని వాటిపై కొంచెం గల్లులుప్పును కూడా వేసి మీ మెయిన్ డోర్ బయటకు వచ్చేయండి. వచ్చి మెయిన్ డోర్కు దిష్టి తీసినట్లుగా ఏడుసార్లు సవ్య దిశలో, ఏడుసార్లు అపసవ్య దిశలో తిప్పండి. అంతే, ఏడు ఆదివారాలు ఇలా చేయాలి. దీనితో పాటుగా ఆదివారం రోజు ఉదయాన్నే చెంబుడు నీటితో సూర్యుడికి ఆజ్యం ఇవ్వండి. ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మీకు ఉండే ధన సమస్యలు తొలగిపోతాయి, ధన లాభం కలుగుతుంది. నాలుగు వైపుల నుండి ధనం మీ వైపు ఆకర్షించబడుతుంది. ఎండుమిరపకాయల పరిహారం గురించి శాస్త్రాల్లో చెప్పారు. ఈ చిన్న పరిహారం చేయటం వలన ధనలేమి పోతుంది, అప్పులు కూడా తీరిపోతాయి. కనుక మీరు కూడా రేపు ఆదివారం మొదలుపెట్టి ఏడు ఆదివారాల పాటు ఈ పరిహారం చేసి ధన లాభాన్ని పొంది ఆనందంగా జీవించండి. రేపు ఆదివారం రోజు ఈ రెండు కలిపి మీ ఇంటి గుమ్మం దగ్గర చల్లండి చాలు. మీ కష్టాలు, అప్పుల బాధలు తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆదివారం అనేది చాలా పవిత్రమైన రోజు, సూర్యశక్తి అధికంగా ఉండే రోజు. మా ఇంట్లో బాగా కష్టాలు వస్తున్నాయి, విపరీతంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నాము అని బాధపడేవారు ఖచ్చితంగా ఆదివారం రోజు ఈ రెండింటినీ కలిపి గుమ్మం దగ్గర చల్లండి. మీకు ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మరి ఆదివారం రోజు గుమ్మం దగ్గర ఏం చేయాలి, ఏం చల్లాలి?
ఏం చల్లితే సమస్యలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదివారం అంటే సూర్య భగవానుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఆదివారం రోజు గుమ్మం మీద ఇది చల్లితే మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, మీ దశ మారిపోతుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే గుమ్మాన్ని దైవ స్వరూపంగా భావిస్తారు. దైవశక్తులు ఇంట్లోకి రావాలంటే గుమ్మం ద్వారానే వస్తాయి. అలాంటి గుమ్మం దగ్గర ఆదివారం రోజు ఈ పరిహారం చేసుకోవటం వలన మీ జీవితం మారిపోతుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఆదివారం రోజు ఈ పరిహారం చేయటం వలన కష్ట నష్టాల నుండి సులభంగా బయటపడవచ్చు. అంతేకాదు, విపరీతంగా మిమ్మల్ని ధనం ఆకర్షిస్తుంది, డబ్బు వస్తుంది. ధనానికి సంబంధించిన ఎలాంటి సమస్యల నుండైనా సరే మీరు సులభంగా బయటపడగలుగుతారు. అప్పుల బాధల నుండి బయటపడతారు, అప్పులు తీర్చేస్తారు. చాలామందికి అనేక రకాలుగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. జీవితం అన్నాక అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు, ఇలా అనేక రకాలుగా సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. ఇలా సమస్యలు రావడానికి ప్రధానమైన కారణం నెగటివ్ ఎనర్జీ. నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటే రకరకాలుగా సమస్యలు వస్తూ ఉంటాయి. పిల్లల ఆరోగ్యం పాడైపోవటం, ఇంటి యజమాని ఆరోగ్యం బాగోలేకపోవడం, ఇంట్లో ఎవరో ఒకరికి ఎప్పుడూ తలనొప్పి రావడం, ఇంట్లో ఉండాలంటే చిరాకుగా అనిపించడం, ఏమీ పని చేయకపోవడం, పని చేయాలని ధ్యాస ఉండకపోవడం, ఇవన్నీ కూడా నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉందని తెలియజేసే సంకేతాలు. ఈ నెగటివ్ ఎనర్జీ పోవాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి. ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పూర్తిగా పోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. ఆరోగ్య సమస్యలు, తలనొప్పి, చిరాకు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆదివారం రోజు ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్యలో సూర్యుడు రాకముందే ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. ఏమీ లేదు, ఆదివారం రోజు చిన్న గ్లాసులో స్వచ్ఛమైన నీళ్లు తీసుకోండి. రాగి గ్లాసు, వెండి గ్లాసు, స్టీల్ గ్లాసు, గాజు గ్లాసు, ఇలా ఏ గ్లాసులో తీసుకున్నా పర్వాలేదు. ఏదో ఒక గ్లాసులో నీటిని తీసుకోండి. అలా గ్లాసులో నీళ్లు తీసుకున్న తర్వాత ఆ నీటిలో కొంచెం కర్పూరం పొడి వేయండి. కర్పూరం పొడి అంటే ఏమీ లేదు, పచ్చ కర్పూరాన్ని తీసుకుని పొడి చేసి ఆ పొడిని నీటిలో కలపండి. పచ్చ కర్పూరం లేకపోతే కర్పూరం బిళ్ళలు అయినా సరే పొడి చేసి నీటిలో కలపండి. దీంతో పాటు మీ ఇంట్లో అత్తరు ఉంటే ఆ అత్తరిని కూడా రెండు చుక్కలు నీటిలో కలపండి.
ముఖ్యంగా మల్లెపూల వాసన వచ్చే అత్తరు కానీ లేదా గులాబీ పూల వాసన వచ్చే అత్తరును కానీ కలిపితే చాలా మంచిది. అసలు అత్తరు మీ దగ్గర లేకపోతే రోజ్ వాటర్ కొంచెం కలపండి. ఇలా ఇవన్నీ నీటిలో వేసిన తర్వాత నీటిని బాగా కలిపి ఆ నీటిలో ఒక బిర్యానీ ఆకును వేసి ఆకుతో గుమ్మం దగ్గర నీటిని చల్లండి. చల్లడం అంటే జారి పడిపోయేలా అంతలా చల్లమని కాదు, బిర్యానీ ఆకు సహాయంతో ప్రోక్షించండి. మెయిన్ డోర్ గుమ్మం మీద ముందు ప్రోక్షించండి, అంటే చల్లండి. ఆ తర్వాత మీ ఇంట్లో అన్ని గదుల మూల మూలల్లో కూడా ఈ నీళ్లు చల్లండి. ఆదివారం రోజు ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో వారికి పదే పదే తలనొప్పి రావడం, అనారోగ్యం చేయటం, ఇంట్లో ఉండాలనిపించకపోవడం, చిరాకుగా అనిపించడం, ఇలాంటి సమస్యలన్నీ కూడా పోతాయి. పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది. ప్రతి ఆదివారం కనుక ఈ పరిహారం చేశారంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు ఉండే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా ఎవరైతే మేము ఎంత ప్రయత్నించినా అప్పులు తీర్చలేకపోతున్నాం అని ఎప్పుడు దిగులుగా ఉంటారో అలాంటి వారు ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితం అనేది వస్తుంది. అప్పులు తీర్చే మార్గాలు తెలుస్తాయి. ధన సంపాదన పెరుగుతుంది. ఏ పని చేసినా ఆ పనిలో కలిసి వస్తుంది. ఇంటి ఇల్లాలు లేదా ఇంటి యజమాని లేదా ఇంట్లోని పిల్లలు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎలాంటి సమస్యలు ఉన్నవారైనా సరే ఈ పరిహారం చేస్తే చాలా చక్కటి ఫలితాన్ని పొందుతారు. కాబట్టి మీరు కూడా ఆదివారం రోజు గుమ్మం దగ్గర ఈ రెండు కలిపిన నీటిని చల్లండి. మీకు ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగించుకొని సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే మా వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం సూర్యదేవాయ నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.